ఆంజనేయ, నేను ఆ పార్వతీ అమ్మ దగ్గరికి వెళ్ళలేదు, అసలు తను మా అమ్మే కాదు అని లక్ష్మమ్మ నిరూపించింది. అవునా పిల్లలు? కానీ ఆంజనేయ, అమ్మ నాన్న ఒకటవ్వాలి, ఎలాగైనా నువ్వే ఒకటి చేయాలి ఆంజనేయ. ఖచ్చితంగా మీ మనసులో ఏముందో అదే జరుగుతుంది పిల్లలు, మీరు కంగారు పడకండి. మీరు కాస్త ఓపికగా ఉండి పరిజ్ఞానంతో చూడండి, అప్పుడు మీకే అంతా అర్థమవుతుంది అని అంటూ మాయమవగానే అసలు ఆంజనేయుడు ఎప్పుడు ఎలా ఏం చెప్తారో ఏమీ అర్థం కాదు. సరే పద అన్నయ్య మనం ఆడుకుందాం అని అంటూ వెంటనే అక్కడి నుండి వెళ్ళి ఆడుకుంటూ ఉంటారు. ఇక మరోవైపు లక్ష్మి జాను ఇద్దరు కలిసి జ్యువెలరీ షాప్కి వెళ్తారు. అక్క జ్యువెలరీ ఎంత బాగుంది, సాహితీ వాళ్ళ అన్నప్రాసరణకి మనం వచ్చాము, జ్యువెలరీ బాగా తీసుకెళ్ళాలక్క, ఎందుకంటే పదే పదే మనకు చెప్పారు కదా. అవును పద, ఇక్కడ అన్ని జ్యువెలరీ అంత అతి తక్కువ ధరలో దొరుకుతుంది అని విధంగా అంటూ వెంటనే చాలా ఐటమ్స్ని ఇద్దరు కొనుక్కుంటారు. ఇదిగో జాను, ఇది నీకే అక్క, thanks అక్క, thank you so much అని విధంగా అంటూ వెంటనే ఇక అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. కట్ చేస్తే నెక్స్ట్ సీన్లో మాత్రం మనీష చాలా కంగారు పడిపోతూ ఉంటుంది. ఏంటి మనీష, ఏం ఆలోచిస్తున్నావు? ఆంటీ అసలు ఇలా జరుగుతుందని నేను అసలు ఊహించలేనంటే, ఒకటనుకుంటే ఒకటి జరిగింది ఏంటంటే అని విధంగా అంటూ ఉంటే అప్పుడు వెంటనే అసలు ఇలాంటి పరిస్థితి ఒకటి వస్తుందని నేను కూడా అనుకోలేదు మనీషా. అంతలో సరియు ఫోన్ చేస్తుంది. ఏంటంటే ఇది ఇప్పుడు ఫోన్ చేస్తుంది, కొంప తీసి డబ్బులకు కానీ ఫోన్ చేస్తుందా అని విధంగా దేవయాని అనగానే వెంటనే ఇక మనీషా ఫోన్ని లిఫ్ట్ చేస్తుంది. ఏంటి సరియు, ఎందుకు ఫోన్ చేశావు? అంటే మనీషా మనీ ఇవ్వాలి కదా, పెండింగ్లో ఉంది కదా, అందుకే ఫోన్ చేశాను. డబ్బు డబ్బు కోసమేనా ఫోన్ చేసేది? ఏం చేయను మనీషా, వాళ్ళు ఫోన్ చేస్తుంటే నేను ఫోన్ చేయక తప్పట్లేదు. 10 లక్షల రూపాయలు త్వరగా నువ్వు రేపు నాకు సెండ్ చేయాల్సిందే, అక్కడ ఎవ్వరూ ఆగట్లేదు. సరే నేను రేపు 10 లక్షలు కొడతాను అని ఏంటో కాల్ని కట్ చేయగానే, ఏంటి మేడం 5 లక్షలు కదా, ఇంకో 5 లక్షలు ఎక్కువే చెప్పారేంటి? దాని దగ్గర ఉన్న బ్యాంక్ బ్యాలెన్స్ అంతా కూడా జీరో కావాలి, అందుకే అలా చెప్పాను. 5 లక్షలు వాళ్ళకిస్తే 5 లక్షలు మనకు కూడా కమిషన్ ఉండాలి కదా. కాదు మేడం, మీ ఫ్రెండ్ కదా మేడం, మీరు అలా చేయటం తప్పొప్పుల గురించి నువ్వు నాతోనే మాట్లాడాలి పిఏ అని అనగానే పిఏ అలానే చూస్తూ ఉంటాడు. ఏంటి మనీషా, ఇప్పుడు నువ్వు ఏం చేయబోతున్నావు? ఇప్పటికిప్పుడు 10 లక్షల రూపాయలు ఎక్కడి నుండి తీసుకుని వస్తావు? ఎలా వస్తాయి? ఏముంది, మిత్రను అడుగుతాను, కానీ మిత్రకు ఏం సమాధానం చెప్తావు? అన్ని లక్షలంటే ఎందుకు అని అడుగుతారు కదా, అప్పుడు నువ్వు ఏం సమాధానం చెప్తావు? అదే అంటే నాకు అర్థం కావట్లేదు, నేను కూడా దాని గురించి ఆలోచిస్తున్నాను. ఇక ఏదో ఒకటి చేసి 10 లక్షల రూపాయలు మిత్ర దగ్గర నుంచి తీసుకుని సరియుకు సెండ్ చేయాలి, లేదంటే నా పేరు బయటికి వచ్చినా వస్తుంది అని మనీషా అంటూ ఉంటుంది. ఇక మరోవైపు మిత్ర లక్కీ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. లక్కీ ఎప్పుడెప్పుడు వస్తుందా అని లక్ష్మి రూమ్ వైపు చూస్తూ ఉంటే మరోవైపు లక్ష్మి లక్కీ దగ్గరకు వచ్చి, ఏంటి లక్కీ ఇక్కడ పడుకున్నావేంటి? మీరు వెళ్ళాలి కదా, మిత్రగారు నీ కోసం ఎదురు చూస్తున్నారు, నువ్వు లేకుండా మిత్రగారు పడుకోరు కదా, వెళ్ళమ్మా రూమ్లోకి వెళ్ళి పడుకో, నేను పాలు తీసుకొని వస్తాను. లేదమ్మా నేను వెళ్ళను, ఈరోజు ఇక్కడే పడుకుంటాను అన్నయ్య దగ్గర, నన్ను వెళ్ళమని చెప్పకు. అది కాదమ్మా వెళ్ళాలి కదా, నాన్న నువ్వు లేకుండా పడుకోలేడు కదా అలా అని అంటున్నాను. అమ్మా ప్లీజ్ అమ్మా, నేను ఎక్కడికి వెళ్ళను, నేను ఇక్కడే పడుకుంటాను ఇవాళ ఒక్కరోజు అని అంటూ వెంటనే పడుకుంటుంది. అన్నయ్య నువ్వు పడుకో అన్నయ్య, నాకు గురు కూడా వస్తుంది, డీప్ స్లీప్లో వెళ్ళిపోయాను అని అంటూ దుప్పటి కప్పుకుంటుంది లక్కీ. ఇక అదే సమయానికి లక్కీ ఇంకా రావట్లేదేంటా అని మిత్ర లక్ష్మి రూమ్లోకి వస్తాడు. ఇక అప్పుడే లక్ష్మి మాత్రం ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్లోకి వెళ్తుంది. ఇక రూమ్లో ఎవరూ లేకపోవడంతో లక్కీ నుదుటన మిత్ర ముద్దు పెడతాడు. అప్పుడు వాష్రూమ్ నుండి లక్ష్మి బయటికి వస్తుంది. అప్పుడు వెంటనే డోర్ కర్టన్ దగ్గర వెళ్ళి మిత్ర దాక్కుంటాడు. లక్ష్మి అలా కుంకుమ పెట్టుకుంటుంది. అంతలో ఎవరో ఉన్నట్టుగా అనిపించి అటు ఇటు చూస్తూ ఉంటే మిత్ర మాత్రం డోర్ కర్టన్ని అడ్డుగా వేసుకుంటాడు. ఇక అప్పుడు వెంటనే బయటికి వెళ్ళి వాటర్ తాగి డోర్ కడిపెట్టి పడుకోబోతూ ఉన్న సమయంలో లక్ష్మి అని అంటూ డోర్ కర్టన్ నుండి బయటికి రాగానే, ఏంటి మిత్ర గారు మీరు ఎప్పుడు రూమ్లోకి వచ్చారు? నువ్వు వాష్రూమ్లోకి వెళ్ళినప్పుడే వచ్చాను, ఎందుకు నన్ను చూపించడమని అలా ఉండిపోయాను. అవునా సరేలేండి, లక్కీ ఇక్కడ పడుకుంది, లక్కీ ఇక్కడే పడుకుంటానని అంది మిత్ర గారు, నేను కూడా చెప్పాను. అవునా సరే అయితే నేను కూడా ఇక్కడే పడుకుంటాను. ఏంటి మిత్ర గారు మీరు ఇక్కడ పడుకుంటారా? ఏ పడుకోకూడదా? లక్కీ దగ్గర నేను పడుకుంటాను, అయినా ఒకప్పట్లో ఇది నా రూమే కదా. అంటే మీరు ఇక్కడ ఏ ఇక్కడ ఏం తక్కువైంది, ఇక్కడే పడుకుంటాను నేను, నువ్వు కూడా ఇక్కడే పడుకోవచ్చు అని అనగానే వెంటనే మిత్ర లక్ష్మి ఇద్దరు కూడా పడుకుంటారు. ఇక అంతలో కళ్ళు తెరిచి లక్ష్మి చూడగానే, ఏంటి మిత్రగారు అలా చూస్తున్నారు? పాలు తెమ్మంటారా? వద్దు. ఫ్రూట్స్ కట్ చేసుకుని తీసుకొని రమ్మంటారా? వద్దు, పడుకో లక్ష్మి. సరే అని అంటూ వెంటనే పడుకుంటుంది. మళ్ళీ మిత్ర కళ్ళు తెరిచి లక్ష్మిని చూస్తూ ఉంటాడు. మిత్రను ఇప్పుడు నేను 10 లక్షల రూపాయలు ఎలా అడగాలి, ఎలా ఇవ్వమని చెప్పాలి అనే విధంగా మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అదే సమయానికి రూమ్లోకి వెళ్ళి చూసేసరికి మిత్ర కనిపించడు. అసలు మిత్ర రూమ్లో లేడు, ఎక్కడికి వెళ్ళుంటాడు? అంతలో లక్కీ, నువ్వు మిత్ర కానీ ఏమైనా చూసావా? నాన్న అమ్మ రూమ్లో పడుకున్నారు అని విధంగా చెప్పగానే, ఏంటి లక్ష్మి రూమ్లో మిత్ర పడుకున్నారా? అవును మా అమ్మ రూమ్లోనే పడుకున్నాడు నాన్న అని అనగానే వెంటనే కోపంగా మిత్ర దగ్గరికి వెళ్తుంది మనీష.
అంతలో లక్ష్మి చూసి, ఏంటి ఇక్కడికి వచ్చావు? మిత్ర ఇక్కడ ఎందుకు పడుకున్నాడు? ఏ ఇక్కడ పడుకోకూడదా? అంటే ఎందుకు పడుకున్నాడు? నువ్వు ఇక్కడే పడుకోమని చెప్పావా? లేదు, ఆయనే పడుకుంటారని అన్నాడు. నేను ఇక్కడే పడుకుంటానని చెప్పాడు. అలా ఎలా పడుకుంటాడు? ఏదైనా మాట్లాడాలనుకుంటే మిత్రగారు లేచాక అప్పుడు నువ్వు మిత్రగారితో మాట్లాడు. ఇప్పుడు నువ్వు ఇక్కడ మాట్లాడి డిస్టర్బ్ చేయకు, అర్థమవుతుందా? దయచేసి నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపో అని అనగానే వెంటనే కోపంగా అక్కడి నుండి మనీషా వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు మాత్రం బట్టలు సదురుతూ ఉంటుంది లక్ష్మి. అప్పుడే గుడ్ మార్నింగ్. ఏంటి మిత్రగారు? గుడ్ మార్నింగ్ అంటే నేను లేవగానే లక్కీకి గుడ్ మార్నింగ్ చెప్పేవాడిని. ఇప్పుడు లక్కీ లేదు కదా, బయట ఆడుకుంటుంది కదా, అందుకే చెప్పాను. అవునా మిత్రగారు, సరే టైం ఎంత అవుతుంది? 9 దాటింది. ఏంటి 9 దాటిందా? ఈ టైం వరకు పడుకున్నానా? అవును మిత్రగారు, అయినా 2 రోజుల నుంచి మీరు సరిగా నిద్రపోలేదు కదా, ఈరోజు ప్రశాంతంగా పడుకున్నారు. అవునులే, సరే కానీ బ్రష్ చేసుకోవాలి, త్వరగా బ్రష్ తీసుకొనిరా. అంటే మిత్రగారు మీ రూమ్లో ఉంటాయి కదా, ఇక్కడ ఉండవు కదా, మీరు అక్కడికి వెళ్ళే ఫ్రెష్ అవ్వాలి. నేను ఇక్కడే ఫ్రెష్ అవుతాను, నువ్వు త్వరగా వెళ్ళి బ్రష్ సూట్ అన్నీ పట్టుకునిరా. అంటే ఆఫీస్కి వెళ్ళాలి కదా మిత్రగారు, అదే నువ్వు తీసుకుని వస్తే త్వరగా రెడీ అయి వెళ్దాం, ఎందుకంటే అప్పట్లో ఇది మన రూమ్ కదా, మర్చిపోయావా? అంటే మిత్రగారు నాకు పనులు చెప్తున్నారు అని సంతోషంగా చూస్తూ ఉంటే, ఏంటి ఏ చెప్పకూడదా? ఆఫీస్లోనే బాస్, ఇక్కడ నువ్వు నాకు బాస్ కాదు. అయ్యో అలా ఏం కాదు మిత్రగారు, ఇప్పుడే ఇప్పుడే తీసుకుని వస్తాను అని విధంగా అంటూ బయటికి రాగానే మనిషిని చూసి మిత్రగారు నాకు పనులు చెప్పేస్తున్నారు అని అంటూ సిగ్గుపడిపోతూ రూమ్లోకి వెళ్తుంది. ఇక సూట్ బ్రష్ అవన్నీ కూడా తీసుకుని అలా లక్ష్మి వెళ్తూ ఉంటే ఏంటిదంతా అని అంటూ మనీష వస్తుంది కోపంగా.